అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు Hebron calendar వాగ్దానము ఆదికాండము 18వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాము. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయం కాకముందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగుననెను. అబ్రహాము 99 ఏండ్లవాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిని నడుచుచు నిందారహితుడవై ఉండుము. నీకు సంతాభివృద్ధిని అధికముగా కలుగజేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించుదును, రాజులు నీలో నుండి వచ్చెదరని ప్రభువు అబ్రహాముకు వాగ్దానం చేశాడు. అయితే నీ భార్య శారయి అని పిలువబడదు, శారా అని ఆమెకు పేరు మార్చాడు. ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారులు కలుగును. ఆమెను ఆశీర్వదించెదను, ఆమె జనములకు తల్లి అయి ఉండును, జనములు రాజులు ఆమెకు కలుగుదురని అబ్రహాముతో చెప్పెను. అప్పుడు అబ్రహాము యేసుప్రభు వచ్చినప్పుడు తనకు ఆతిథ్యం ఇస్తాడు. ఆతిథ్యం ఇచ్చిన తర్వాత యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఇక మీదటికి ఈ కాలమున నిర్ణయం కాకముందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను. అప్పుడు శారా ఒక కుమారుని కనుననగా అప్పుడు శారా నవ్వుతుంది. నవ్వినప్పుడు నువ్వు ఎందుకు నవ్వితివి అనని, ప్రభువుకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అనని ప్రభువు చెప్పిన మాటలు. కాబట్టి ప్రభువుకు అసాధ్యమైనది ఏదియు లేదు. కాబట్టి దేవుని పిల్లలకు ఆతిథ్యం ఇవ్వడం అనేది అది ఘనతతో ఎంచబడింది. అబ్రహాము గుడారంలో ఉన్న శారా దగ్గరికి త్వరగా పరిగెత్తి, 90 ఏళ్ల మనిషి ఏ రీతిగా పరిగెత్తుతున్నాడో, దేవుని పట్ల ఆసక్తి ఎలా కలిగి ఉన్నాడో, ఎండాకాలము నేను ముసలివాడని అనుకోలేదు. దేవుని పట్ల ఆసక్తి అబ్రహాము జీవితంలో మనం చూడొచ్చు. కాబట్టి ఇరువురు ఆతిథ్యం దేవునికి ఇవ్వడం బట్టి దేవుడిచ్చిన వాగ్దానాలకు వారసులవుతూ వచ్చారు. కాబట్టి వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. యెహోవాకు అసాధ్యమైనది ఏదియు లేదు. కాలయ నిర్ణయము చొప్పున అన్నీయు జరుగును. కాబట్టి మనము ఆ మాటలను పట్టుకొని ప్రార్థిద్దాం. ఇంకా అబ్రహాము సన్నిధిలోనే నిలిచాడు. మనం కూడా వాగ్దానాలు పొందు వరకు, దేవుడిచ్చిన మాటలు నెరవేర్చే వరకు ప్రభు సన్నిధిలో ఎదురు చూద్దాం, ప్రార్థిద్దాం. ప్రేమగల తండ్రి యేసయ్య, నీకు వందనాలు. ఇచ్చిన సహాయాన్ని బట్టి స్తుతిస్తున్నాను. ప్రతి విషయంలో మీ సహాయం కోరుకుంటున్నాను. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడివి. అందుని బట్టి స్తుతిస్తే యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుని పొందుకున్నాం పరమ తండ్రి. ప్రార్థన అవసరం కొరకు ఇవ్వబడిన నెంబర్కి మెసేజ్ చేయండి. మీ కొరకు ప్రార్థన చేయబడును. Praise the Lord.